బులెటిన్లో న్యూస్ లెన్స్ చూస్తే ఏపీలో ఆలయాలతో పలువురు ఆటలాడుతున్నారు. మొన్న తిరుమల, నేడు శ్రీకూర్మం ఆలయ విషయంలో రాజకీయంగా రాద్ధాంతం చేస్తున్నారు. తాజాగా శ్రీకూర్మం క్షేత్రంలో తాబేళ్లు చనిపోయాయి. దీంతో శ్రీకూర్మం క్షేత్రాన్ని YCP టార్గెట్ చేస్తుంది. రాజకీయాలు పక్కన పెట్టి వాస్తవాలు చెప్పాల్సిన బాధ్యత దేవాదాయ శాఖపై ఉంది. అలాగే భక్తుల మనోభావాలతో ఆటలాడకుండా చర్యలు తీసుకోవాలనే డిమాండ్ వినిపిస్తోంది. శ్రీకూర్మంలో తాబేళ్లు చనిపోతే శాస్త్రోక్తంగా ఖననం చేసే సాంప్రదాయం ఉంది. అయితే వాటిని గుట్టు చప్పుడు కాకుండా ఖననం చేస్తున్నారంటూ ఆరోపణలు వచ్చాయి. సున్నితమైన అంశాలపై విమర్శలు చేయడంపై భావోద్వేగాలు పెరుగుతున్నాయి. తిరుపతిలోనూ ఇదే పరిస్థితి నెలకొంది. రాజకీయ అస్త్రాలుగా ఆలయాలు మారుతున్నాయా? అసలు విషయం పక్కన పెట్టి పొలిటికల్ మైలేజ్ కోసం కొందరు పాకులాడుతున్నారా? మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శరత్ బాబు అందిస్తారు.
Srikakulam జిల్లా శ్రీకూర్మంలో చాలా దారుణం చోటు చేసుకుందని చెప్పవచ్చు. దశావతారాలలో రెండవ అవతారమైనటువంటి కూర్మావతారం. శ్రీ మహావిష్ణువు కూర్మావతారంలో శ్రీకూర్మంలో దర్శనమిస్తూ ఉంటాడు. రాష్ట్రంలోనే అతి ప్రాచీన ఆలయాలలో శ్రీకూర్మం అనేది ఒక పురాతన ఆలయం. ఇది చాలా పవిత్ర ఆలయం. ఇక్కడికి ఎంతోమంది దేశ రాష్ట్రాల నుంచి కూడా చాలామంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ శ్రీకూర్మంలో ఎక్కువగా తాబేళ్లు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరుదుగా తాబేళ్లు, నక్షత్ర తాబేళ్లు అనేవి అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. అటువంటి నక్షత్ర తాబేళ్లు ఈ శ్రీకాకుళం జిల్లాలోని శ్రీకూర్మం ఆలయంలో ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ ఆలయంలో మొన్న జరిగినటువంటి ఈ తాబేళ్లు సుమారు ఒక యాభై నుంచి వంద తాబేళ్లు అయితే మృతి చెందాయి. ఈ తాబేళ్లు మృతికి చెందిన విషయం అయితే ఇప్పటికీ కూడా గోప్యంగా ఉంచుతున్నారు. తాబేళ్లు మృతి చెందిన వెంటనే వీటిని యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఆలయ అధికారులు తెలియపరిచి వాటిని పోస్ట్ మార్టం చేసి వాటిని దహనం శాస్త్రోక్తంగా చేయాల్సి ఉంటుంది. ఇటువంటివి ఏమీ చేయకుండా ఆలయం ఏదైతే ఆలయం ఉందో ఆలయం పక్కన ఉన్నటువంటి గోడ ప్రక్కన వాటిని దహనం చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే హిందూ హిందూ సంఘాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా తీవ్రంగా మండిపడుతున్నారు. అయితే మొన్న తిరుమలలో గోవులు మృతి చెందిన విషయం ఇంకా మరొక ముందే ఈ శ్రీకూర్మంలో తాబేళ్లు మృతి చెందడం అయితే చాలా దారుణం అనిపిస్తుంది. ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, భక్తులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. తర్వాత ఇదంతా కూడా చూస్తుంటే హిందూ దేవాలయపైన దాడులు జరుగుతున్నట్టుగా కూడా అనిపిస్తుందని చెప్పేసి అయితే చెబుతున్నారు. ముఖ్యంగా చూసుకుంటే గ్రీన్ మెర్సీ అనే సంస్థకైతే తాబేళ్లు రెండు వందల పన్నెండు తాబేళ్లు అయితే వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. వాటికి సంబంధించినవన్నీ కూడా వాళ్ళే గ్రీన్ మెర్సీ వాళ్ళే చూస్తూ ఉంటారు. అయితే ఈ తాబేళ్లు మృతి చెందిన వెంటనే మనం ప్రైమ్ నైన్లో ఏదైతే వార్త ఇచ్చామో ఈ వార్తకి స్పందించినటువంటి స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్ ఆలయానికి చేరుకున్నారు. ఆలయానికి చేరుకున్న వెంటనే ఆలయ అధికారులందరినీ పిలిపించేసి ఏంటి జరిగింది, ఏంటి విషయం అని చెప్పేసి అయితే ఆరా తీశారు. ఈ ఆరా తీసిన సంబంధంలో కూడా గ్రీన్ మెర్సీకి సంబంధించిన వాళ్ళు రెండు వందల పన్నెండు తాబేళ్లు మా వద్ద రికార్డులో ఉన్నట్టుగానే మా వద్ద ఉన్నాయని చెబుతున్నారు. అయితే ఈ తాబేళ్లు ఎక్కడి నుంచి వచ్చాయి, ఇవి ఎట్లా వచ్చాయి, వీటిని ఎలా చేశారు, కనీసం బయట ప్రపంచానికి తెలియాలి కదా, అధికారులకు కానీ ఇటు కానీ ఎవరికీ తెలియదని చెబుతున్నారు. అయితే మొన్న ఆవులు, ఈరోజు తాబేళ్లు ఇలా వెంట వెంటనే జరుగుతూ ఉండడం పట్ల అయితే హిందూ భక్తులందరూ కూడా చాలా బాధపడుతున్నారు, విచారణ వ్యక్తం చేస్తున్నారని చెప్పవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ఈ తాబేళ్లకు సంబంధించి ఇప్పుడు ఏదైతే విజయవాడలో సంస్థ ఉందో ఆ సంస్థకు సంబంధించిన వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి ఎండోమెంట్ వాళ్ళు, ఆ దానికి సంబంధించిన ఆ యానిమల్ హస్బెండరీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది. అయితే దర్యాప్తు అయితే జరుగుతుంది. ఈ దర్యాప్తులో అసలు ఈ తాబేళ్లు మృతికి చెందడానికి గల కారణం ఏంటి అనేది అయితే ఇప్పటికీ కూడా అంతుపట్టట్లేదు. దీనికి దర్యాప్తులో అయితే పూర్తిగా తేలాల్సి ఉంది. కెమెరామెన్ కోటితో reporter Sarath Babu, Prime nine News, Srikakulam నుంచి.